Hi friends, welcome back to my channel ismart Rajini Reddy. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా కనుక నా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ నొక్కితే నా ప్రతి నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయి.
నేను వెయిట్ లాస్ అవ్వడానికి అండ్ ఫాస్ట్‌గా బరువు తగ్గడానికి నాకు యూజ్ అయ్యే కొన్ని ఎక్సర్సైజెస్ వీడియోస్ అయితే ఈరోజు నేను మీతో షేర్ చేస్తాను.
సో ఈరోజు వీడియో ఏంటి అంటే వెయిట్ లాస్కి సంబంధించిన వీడియో. యాక్చువల్గా నేను వెయిట్ తగ్గడానికి నాకు చాలా అంటే చాలా వరకు హెల్ప్ అయిన వీడియో అనమాట.
ఓన్లీ మనం డైట్‌తోనే అయితే వెయిట్ అయితే తగ్గం కదా! సో డైట్‌తో పాటు వాకింగ్ ఇలాంటి వాటితో పాటు
సో మనం వెయిట్ తగ్గాలి అంటే ఆఫ్టర్ డెలివరీ
ఆ ఎక్సర్‌సైజ్‌ల
అండ్ మన వెయిట్
చాలా వెయిట్ గెయిన్ అయిపోతాం, స్టమక్
గురించి ఈరోజు నేను మీతో
తగ్గుతూ అండ్ మన బాడీ వీడియో అయితే షేర్
వస్తుంది, ఇంకా
ఫిట్‌నెస్‌గా
చేస్తున్నాను.
అదంతా ఎలా
ఉండడానికి కొన్ని ఎక్సర్‌సైజ్‌లు అయితే
సో నేనైతే
తగ్గాలి ఏంటి అని
చేయాలి.
డైటింగ్‌తో పాటు వాకింగ్ చేస్తూ ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ ఎక్సర్సైజ్‌లు అయితే ఖచ్చితంగా చేసేదాన్ని అనమాట.
ఆలోచిస్తూ ఉంటాం కదా. సో అప్పుడు నేను ఈ వర్కౌట్స్ ఇవన్నీ చేశాను అనమాట. సో దీనివల్ల నేను చాలా వరకు వెయిట్ అయితే
సో దానివల్లనే నేను
నాకైతే పెద్దగా
చాలా వరకు
ఫాస్ట్‌గా వెయిట్ అయితే తగ్గాను.
ఎక్సర్‌సైజ్‌ల గురించి
తగ్గిపోయాను.
సో ఇంకా నేను
వీటి గురించి అయితే
సో
స్టార్టింగ్ స్టార్టింగే
పర్టిక్యులర్‌గా తెలవదు. కాకపోతే నేను కూడా మొబైల్‌లో
మామూలుగా మనం
వార్మప్ చేసి
చూసి
వాకింగ్ చేస్తే ఓకే వెయిట్ అయితే తగ్గుతాం, కానీ మళ్ళీ మన బాడీ అంటే మన ఫిజికల్ ఎక్సర్సైజ్ ఇలాంటివి చేస్తే మన బాడీ అనేది ఒక షేప్ అనేది అనేది వస్తుందన్నమాట.
ఆహ్, చేయడం అయితే స్టార్ట్ చేశాను. అలా స్టార్ట్ చేయడం వల్ల ఆహ్, నాకైతే వర్కౌట్ అయింది అండ్ నేను హ్యాపీగా వెయిట్ లాస్ అయితే అయ్యాను. సో ఏంటి అంటే మనం స్టార్టింగ్ ఇలా వర్కౌట్స్ ఇలా చేసేటప్పుడు టూ, త్రీ డేస్ బాగా పెయిన్ ఉంటుంది.
సో చాలామంది అంటూ ఉంటారు ఆఫ్టర్ డెలివరీ అంటే స్టమక్ వచ్చేసింది, పొట్ట వచ్చేసింది, ఎలా తగ్గాలి ఏంటి.
ఆ తర్వాతకి పెద్దగా పెయిన్ ఏమి అనిపించదు. అండ్ స్టార్టింగ్ స్టార్టింగే కొంచెం కష్టమైన వర్కౌట్స్ చేయొద్దు.
కొంతమందికి లేడీస్కి షోల్డర్స్ దగ్గర ఉంటుంది అండ్ కొంతమందికి హ్యాండ్స్ ఉంటాయి, కొంతమందికి సైడ్స్, మెయిన్లీ నాకు వచ్చేసి ఎక్కువ సైడ్స్ వస్తూ ఉంటాయి అన్నమాట.
చాలా సింపుల్‌వి చేస్తూ ఇంకా చ తర్వాతకి తర్వాతకి కొంచెం హార్డ్‌గా ఉన్నవి చేసేయాలి. అలా చేస్తూ చేస్తూ అవి మనకి బాగా అలవాటయిపోతాయి అండ్ చాలా ఈజీగా చేయలేస్తూ ఉంటాం అనమాట.
సో అదనేది తగ్గేసి ఇంకా మంచి షేప్లో ఉండాలి బాడీ అంటే ఇలాంటి కొన్ని వర్కౌట్స్ అయితే తప్పవు.
సో అలానే ఇప్పుడు నేనైతే ఆహ్, ఎక్సర్సైజ్‌లు అనేది స్టార్ట్ చేశాను.
సో ఇదైతే నేను స్టార్టింగ్ చేసేటప్పుడు చాలా పెయిన్ అనిపిస్తుంది, అంటే బాడీ పెయిన్స్ వస్తాయి, ఇంకా చేయబుద్ధి కాదు.
నేను స్టార్టింగ్ స్టార్టింగే కొంచెం వార్మప్ లాగా చేసేసి ఆ తర్వాతకి ఇంకా నేను ఎక్కువ సైడ్ ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటాననమాట.
ఒక టూ త్రీ డేస్ కంటిన్యూగా చేసామనుకో, అంటే కంటిన్యూగా ఒక half an hour two three days లేదా ఒక వన్ వీక్ వరకు చేసామనుకో అలవాటు అయిపోయి యాజ్ టీజ్ ఇంకా మనకి అంత ఎఫెక్ట్ ఏం అనిపించదు.
ఇలా చేయడం వల్ల ఏంటంటే సైడ్స్‌కి వస్తూ ఉంటాయి కదా! నాకైతే ఎక్కువ అంతే ఏదైనా శారీ కట్టినా, ఏదైనా డ్రెస్ వేసినా సైడ్స్‌కి ఎక్కువగా అంటే వస్తూ ఉంటాయి. సో ఆ సైడ్స్ ఇంకా చెస్ట్ పార్ట్‌లో మొత్తం అంటే ఆహ్, కొలెస్ట్రాల్ మొత్తం తగ్గిపోతూ ఉంటుంది.
చేసేటప్పుడు మాత్రం కొంచెం పెయిన్ అయితే ఉంటుంది, సైడ్స్కి కానీ స్టమక్ కానీ లైట్గా పెయిన్ వస్తుంది.
చేసిన చ అది అంటే ఈ ఎక్సర్సైజ్ చేసిన ఫస్ట్ డే మాత్రం
కానీ దాని తర్వాత రిజల్ట్
సో,
చాలా పెయిన్
అయితే చాలా ఫాస్ట్గా
ఇలా చేయడం వల్ల ఏంటంటే
ఉండేది. అంటే
వస్తుంది.
మన సైడ్స్
సైడ్స్‌కి ఆహ్,
నేనైతే
అనేవి చ హ్యాపీగా
బాడీ పెయిన్స్ అలా
చాలా ఫాస్ట్గా దీని నుంచి రిజల్ట్ అయితే
కరిగిపోతాయి.
ఉండేదనమాట.
అండ్
పొందాను. అంటే సైడ్స్
ఇంగా ఇలా కంటిన్యూ
చూడండి, రిజల్ట్ చాలా
నార్మల్గా ఉండడము
చేస్తూ చేస్తూ ఇ ఇదైతే
ఫాస్ట్‌గా వస్తూ ఉంటుందనమాట.
అండ్ స్టమక్ తగ్గుతూ
అలవాటయిపోయింది.
సైడ్స్ అనేది చాలా
ఉండడం, హ్యాండ్స్
నేనైతే మామూలుగా స్లోగానే
ఇంకా
షోల్డర్స్ దగ్గర, అంటే
చేస్తున్నాను.
మనం ఏది
ఇంకా
కొంతమందికి హ్యాండ్స్
ఏసుకున్నా
వీడియో లెంత్ ఎక్కువ
చాలా లడ్డుగా
అంటే
వస్తుందని చెప్పేసి
అంటే చాలా
నీట్‌గా ఉంటూ ఉంటుంది.
ఇందులో ఆహ్,
సో,
లావుగా ఉంటాయి కదా, సో
ఫాస్ట్
మనం ఒక
వాళ్ళకి హ్యాండ్స్ అనేది
ఫార్వర్డ్ అయితే పెట్టాను.
ఇరవై డేస్, ఆహ్, ఒక
సో ఇలా
తగ్గడం ఇలా అయితే ఉంటూ ఉంటుంది
మంత్
నేనైతే ఈచ్ వన్
అనమాట.
దాకా ఇంకా డైట్‌తో
ట్వంటీ
సో నేను ఇప్పుడు చేసిన
పాటు ఇది
చేసి అంటే ఆహ్,
ఎక్సర్సైజ్
చేసామంటే
టెన్ సెట్స్
వచ్చేసి
రిజల్ట్ అనేది
చేస్తున్నాను.
ఇంతకుముందు చేసింది
చాలా ఫాస్ట్‌గా అంటే చాలా ఫాస్ట్‌గా
ఫాస్ట్‌గా చేస్తూ ఉంటాననమాట.
సైడ్స్ తగ్గడం కోసం.
ఉంటుంది. అండ్
ఆ
హాఫ్ అన్ అవర్
బాడీ కూడా
వర్కౌట్ అయితే సైడ్స్
ఖచ్చితంగా
చాలా సో, మన థైస్
తగ్గాలి అనుకుంటే
ఎక్సర్సైజ్‌లు అనేవి హాఫ్ అన్
దగ్గర ఇలా చేయడం
నార్మల్గా వచ్చేసి
అవర్ అయితే చేస్తాను.
వల్ల అయితే సైడ్స్ అనేవి
చాలా లేడీస్‌కి చాలా
లేడీస్కి ఎక్కువ సైడ్స్ అనేది వస్తూ
చాలా చాలా
తగ్గుతా
ఉంటుంది
యాక్టివ్‌గా అయిపోతాయి.
కరిగి అండ్
కదా, సో ఆ వర్కౌట్
అండ్ నెక్స్ట్ వచ్చేసి
మనకు స్టమక్
చేస్తే ఎమ్మటే
లెగ్స్
మీద బడన్
తగ్గిపోతుంది. అండ్
లెగ్ ఎక్సర్‌సైజ్ అనమాట
బటన్ అనేది
నెక్స్ట్ వచ్చేసి ఈ
ఇదొచ్చేసి.
పడుతుందనమాట. సో అలా
వర్కౌట్, ఈ
సో, ఇది కూడా అంతే.
బటన్ పడేసి ఇంకా ఈ థైస్ ఇంకా స్టమక్ తగ్గడానికి ఈ ఎక్సర్సైజ్ అనేది చాలా హెల్ప్ అవుతుంది.
వర్కౌట్ వచ్చేసి థైస్, మన థైస్ తగ్గడానికి, ఇంకా మన తమ స్టమక్లో కొలెస్ట్రాల్ ఉంటుంది కదా, అది తగ్గడానికి ఇదైతే చాలా వరకు హెల్ప్ చేస్తుంది.
సో ఇవన్నీ నేను మొబైల్‌లో చూసి ఒక్కొక్కటిగా అంటే ఏది ఎక్కడ త అంటే ఎక్కడ తగ్గించుకోవాలి, ఏది ఎక్కడ ఉంది వెయిట్ అని ఆహ్, చూసి ప్రతిదీ మొబైల్‌లో చూసే చేశాననమాట.
సో ఈచ్ వన్ నేను ట్వంటీ ట్వంటీ చేస్తూ ఉంటాను అనమాట, అంటే టెన్ సెట్స్ అలా చేస్తూ ఉంటాను. స్టార్టింగ్ అయితే కొంచెం తక్కువ చేసేదాన్ని, ఇంకా రాను రాను కొంచెం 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 పెంచుతూ ఇలా ఎక్కువసేపు అయితే చేస్తాను.
గూగుల్‌లో చూసి ఇంకా ఎక్సర్సైజ్‌లు అనేవి స్టార్ట్ చేశాను. నాకైతే చాలా బాగా వర్కౌట్ అయిన ఎక్సర్సైజ్ వచ్చేసి స్టార్టింగ్ కష్టం అనిపించేది.
ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అలా అయితే చేస్తాను. ఓ నేను పర్ఫెక్ట్గా చేస్తున్నాను అని ఎక్సర్సైజ్ అనేది నేను చెప్పను,
టూ, త్రీ డేస్ అంటే పెయిన్స్ లేవడము, చేయలేకపోవడం,
సో, ఇంకా ఇప్పుడు
కాకపోతే నేను కూడా
ఇలా
టమ్మీ రౌండ్‌గా
గూగుల్లో
ఉండేది. కానీ
తిప్పడం. ఇలా
చూసి కొన్ని కొన్ని
తిప్పితే ఏంటంటే మనం టమ్మీలో అంటే
తిప్పొద్దు అని చెప్పేసి కంటిన్యూ
ఎక్కడ ఏ పార్ట్
మన
చేస్తే హ్యాపీగా
తగ్గాలి, సో ఎలాంటి వర్కౌట్
స్టమక్‌లో ఏమైనా కొలెస్ట్రాల్ గానీ ఏదైనా
వెయిట్ అయితే హ్యాపీగా
చేయాలనేది గూగుల్లో చూసి
ఉంటే
వెయిట్ తగ్గాను. అండ్
నాకు తోచినట్టు,
అది తగ్గడంతో
వెయిట్ అంటే
అంటే మనం
పాటు
బర్న్ కావడానికి మన
ఫస్ట్
ఆహ్, హెల్ప్ అవుతుందనమాట.
బాడీ అనేది ఆహ్, ఆఫ్టర్ డెలివరీ
స్టార్టింగే మనం చేయడానికి
సో మనం ఉదయం ఎంత
షేప్ అవుట్ అవుతుందనమాట.
మనం ఏం జిమ్మర్స్
సో, ఆ
ఫాస్ట్‌గా వాకింగ్
కాదు లేదా
షేప్ అవుట్ అయిన బాడీ
చేసి అండ్ ఎంత
డైటిషియన్స్
అనేది ఒక
ఎక్సర్సైజ్
కాదు.
షేప్ మనకి అంటే మా మనకి
చేస్తే మన మెటబాలిజం మెటబాలిజం రేట్ అనేది
సో మీరు ట్రై చేయండి.
నచ్చినట్లు చేస్తే అంటే రాను రాను అది ఎలా చేయాలి ఏంటి అనేది మనకు తెలుస్తూ ఉంటుంది.
పెరుగుతుంది. సో ఆ డే మొత్తం అంతే ఉంటుందన్నమాట. అంటే హెల్తీగా ఉంటాం, చాలా యాక్టివ్గా అయితే ఉంటాము.
అండ్ వెంటనే బా మన బాడీ కూడా మన మాట వినదు. అంటే ఎక్సర్సైజ్ ఇలాంటివి చేయడానికి మనకు కంఫర్ట్గా అనిపించదు.
ఇంకా పక్క నుంచి మా వారు వచ్చేసి ఇలా చేయి అలా చేయి అని చెప్తూ ఉన్నారనమాట.
కాకపోతే చేస్తూ ఉంటే చేస్తూ ఉంటే అది మనకైతే అలవాటు అయిపోతుంది.
ఓ నేను పర్ఫెక్ట్గా నాకు వచ్చు అని నేనైతే చెప్పను, ఎందుకంటే నేను ప్రతిదీ గూగుల్లో సెర్చ్ చేసి అండ్ నాకు వచ్చిన విధంగా నేను నెమ్మదిగా అయితే స్టార్ట్ చేశాను.
సో నేనైతే ఇలా ఫస్ట్ స్టార్టింగ్ స్టార్టింగే ఎక్కువ ఎక్సర్సైజ్లు చేయకుండా స్టార్టింగ్ వార్మప్స్ చేసేసి ఆ తర్వాత ఇంకా కొంచెం హార్డ్ ఉండే ఎక్సర్సైజ్లు అయితే చేస్తానన్నమాట.
ఒక విషయం మనకి రాదు, మనం చేయలేము అనుకుంటే అది ఎక్కడక్కడనే ఉంటుంది, పర్లేదు ఏదో విధంగా ట్రై చేద్దాము, వస్తుంది అనుకుంటే ఖచ్చితంగా వస్తుందన్నమాట.
నిజంగా మనం డైట్తో పాటు ఇంకా వాకింగ్ ఇలాంటి ఎక్సర్సైజ్లు చేస్తే రిజల్ట్ అనేది చాలా ఫాస్ట్గా వస్తుంది.
మనకి స్టమక్ మెయిన్గా తగ్గడానికి ఇలాంటి ఎక్సర్సైజ్ స్టమక్ స్టమక్ సైడ్స్కున్న సైడ్కి ఇంకా ఉంటుంది కదా కొలెస్ట్రాల్, అవంతా తగ్గడానికైతే ఇలాంటి ఎక్సర్సైజ్లు అనేవి బాగా హెల్ప్ హెల్ప్ అవుతుంది.
యాక్చువల్గా నేను డైట్ ఇంతకుముందు డైట్ చేసి ఎంతకి వెయిట్ తగ్గట్లేదు ఏంటి ఇలా అనుకునేదాన్ని. ఎప్పుడైతే నేను వాకింగ్ ఈవినింగ్ ఎక్సర్సైజ్ చేశానో అప్పుడు నేను ఫాస్ట్గా వెయిట్ అనేది అయితే తగ్గిపోయాను. అండ్ బాడీ అంటే ఫుల్ డే యాక్టివ్గా ఎనర్జెటిక్గా ఉంటాను అనమాట.
ఆఫ్టర్ డెలివరీ మెయిన్గా ఆఫ్టర్ డెలివరీ చాలామంది ఇదే చెప్తూ ఉంటారనమాట, వెయిట్ అనేది తగ్గట్లేదు, ఇంకా స్టమక్ అనేది తగ్గట్లేదు అని చెప్తూ ఉంటారు.
సో ఇవన్నీ నాకు మా హస్బెండ్ అలవాటు చేసిందని చెప్పాను చెప్తాను. సో తను స్టార్టింగ్ నుంచి ఎక్సర్సైజ్ వర్కౌట్స్ అనేది చాలా బాగా చేస్తూ ఉంటారనమాట.
కానీ ఇలాంటి ఎక్సర్సైజ్ చేయడం వల్ల మన స్టమక్ అనేది చాలా ఫాస్ట్గా తగ్గిపోతూ ఉంటుందన్నమాట.
సో తన నుంచి చాలా నేర్చుకొని తెలుసుకొని నేనైతే స్టార్ట్ చేశాను.
డై మనం డైట్తో పాటు ఖచ్చితంగా ఒక హాఫ్ అన్ అవర్ ఇలా ఎక్సర్సైజ్లు అయితే చేస్తే మన బాడీ చాలా ఫ్రీగా అయిపోయి మన వెయిట్ అనేది చాలా ఫాస్ట్గా రెడ్యూస్ అవుతుంది.
స్టార్టింగ్ మనకి ప్రతిదీ కష్టంగానే అనిపిస్తుంది. తర్వాత తర్వాతకి మనం చేస్తూ ఉంటే అది మనకి ఈజీ అయిపోతుంది. నాకైతే వన్ డే వర్కౌట్ చేయకపోయినా అదేదో మిస్ అయిపోయాను అన్న ఫీలింగ్లో ఉంటానన్నమాట.
సో మనకు వచ్చినవి మనకు తెలిసినవి హ్యాపీగా మనం స్టార్ట్ చేసి ఎక్సర్సైజ్లు అనేది చేయొచ్చు.
సో అంత ఘనంగా అలవాటు అయిపోయింది. ఇలా చేయడం వల్ల ఏంటి అంటే మన హెల్త్ బాడీ హె అంటే మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా పెద్దగా రావు.
సో ఇలా అంటే హ్యాండ్స్ ఇలా తిప్పుతూ ఉంటే హ్యాండ్ దగ్గర ఉన్న కొలెస్ట్రాల్ ఇంకా చాలామందికి బాడీ సన్నగా ఉన్నా కానీ హ్యాండ్స్ కొంచెం లడ్డుగా ఉంటాయి కదా, సో అలాంటి వాళ్ళకు కూడా ఇలాంటి ఎక్సర్సైజ్ చేస్తే అనేది ఫ్రీ అయిపోతుంది.
అండ్ హెల్తీగా ఉంటాం, ఫుల్ డే యాక్టివ్గా అయితే ఉంటాము. నాకు తెలిసినంత వరకు నేను చేసే వర్కౌట్స్ ఇవన్నీ చాలా తక్కువ అన్న ఫీలింగ్ వస్తుంది. చాలామంది చాలా వర్కౌట్స్ చేస్తూ ఉంటారు. అండ్ వాళ్ళ బాడీ మీద వాళ్ళ గ్రిప్ వచ్చేటట్టు అంటే వాళ్ళ బాడీ వాళ్ళ మాటినే అంత స్టేజ్లో తెచ్చుకుంటూ ఉంటారనమాట.
నాకైతే మా వారు మంచి మోటివేషన్ ఇచ్చిందనమాట. స్టార్టింగ్ అయితే ఇంకా నేను ఎక్సర్సైజ్ చేయలేకపోయేదాన్ని, నా వల్ల కాదు అని అలా ఫిక్స్ అయిపోయేదాన్ని.
సో అప్పుడు అనిపిస్తుంది నిజమే కదా, వీళ్ళు ఎంత ఘనంగా చేస్తే ఇంత ఉంటుంది, గ్రేట్ అన్న ఒక ఫీలింగ్ అయితే వస్తుంది.
కాకపోతే మా వారు చేస్తూ ఉంటే ఇంకా తనతో పాటు నెమ్మదిగా స్టార్ట్ చేశాను.
సో మనకి థైస్ తగ్గాలన్నా, లేదా ఆర్మ్స్ తగ్గాలన్నా, లేదా స్టమక్ తగ్గాలన్నా, నెక్ దగ్గర ఇలా అన్నీ తగ్గాలంటే ప్రతిదానికి ఏదో ఒక ఎక్సర్సైజ్ ఖచ్చితంగా ఉంటుంది.
ఇప్పుడైతే చాలా వరకు హాఫ్ అన్ అవర్ ఆగకుండా ఫాస్ట్గా ఎక్సర్సైజ్లు అయితే చేస్తాను. అండ్ ఫుల్ అంటే ఫుల్ హ్యాపీ అండ్ బాడీ ఫిట్నెస్ కూడా, ఫిట్నెస్కి ఫిట్నెస్ కూడా ఉంటుందన్నమాట. సో ఇంకా ఇక్కడ వచ్చేసి సో మనకు వచ్చిన విధంగా నేనైతే గూగుల్లో చూసి అంటే ఏ పార్ట్ వరకు ఎక్కడ వరకు తగ్గాలి అండ్ ఏ పార్ట్ ఎక్కువగా ఉంది అని చూసేసి ఇంకా దానికి ఎలా తగ్గాలి ఏంటి అనేది చెప్పేసి సెర్చ్ చేసి నేను ఆ ఎక్సర్సైజ్లు అనేది పర్టికులర్గా చేశాను.
సో గూగుల్లో సెర్చ్ చేయండి. సో హ్యాపీగా ఆ ఎక్సర్సైజ్ స్టార్టింగే హెవీగా చేయకండి. అండ్ నార్మల్ నార్మల్గా స్టార్ట్ చేసేసి ఇంకా దాన్ని అలవాటు చేసుకోండి. అప్పుడు చూడండి రిజల్ట్ అనేది నిజంగా ఎక్సర్సైజ్ బాడీ ఎక్సర్సైజ్లకైతే అయితే నిజంగా చాలా అంటే చాలా వర్కౌట్ అవుతుంది. అండ్ చాలా ఫాస్ట్గా మన వెయిట్ అనేది రెడ్యూస్ అయిపోతాము.
చాలా వరకు అయితే వెయిట్ తగ్గాను, ఫుల్ హ్యాపీ అండ్ హెల్తీగా ఉన్నాను, యాక్టివ్గా ఉన్నాను.
అండ్ స్టార్టింగ్ నేను చేసినప్పుడైతే నాకు వన్ వీక్ వరకు ఫుల్ బాడీ పెయిన్స్, కొంచెం ఫీవర్ వచ్చినట్లు అలా, అంటే అలవాటు లేదు కదా, అంతవరకు మన బాడీ రెస్ట్ తీసుకొని సడన్గా ఇలా చేయాలి అంటే కొంచెం కష్టంగా అనిపిస్తూ ఉంటుంది కదా.
అండ్ నేను అంటే మరీ సన్నబడిపోలేదు, బట్ ఉండాల్సినంత వెయిట్ అయితే హ్యాపీలీ ఉన్నాను. నాకైతే మరీ సన్నబడాలి ఇంకా ఇంకా చెయ్యాలని అలా ఏం లేదు. కాకపోతే మన హైట్కి ఎంత వెయిట్ ఉండాలో అంత వెయిట్ ఉంటే సరిపోతుందని నేనైతే అనుకుంటాను.
సో నాకు కూడా అలాగే అనిపించేది. ఒక వన్ వీక్ బాగా ఇంకా చేసేసి మధ్యలో ఒక టూ డేస్ గ్యాప్ తీసుకొని మళ్ళీ చేయడం అలా స్టార్ట్ చేశానమాట. సో ఇప్పుడైతే పర్ఫెక్ట్గా అలవాటు అయిపోయింది అండ్ పర్ఫెక్ట్గా చేస్తానన్నమాట. సో నిజంగా ఫుల్ డే ఇలా వర్కౌట్స్ చేసి రోజు చూడండి, నిజంగా ఫుల్ డే ఎంత ఘనంగా చేసినా కానీ నీరసంగా అయితే రాదు. అండ్ ఫుల్ డే ఎనర్జెటిక్గా ఉంటుంది. అండ్ నాకు తెలిసింది ఏంటంటే మెటబాలిజం హై రేంజ్ హై రేంజ్కి వెళ్తుందంటే ఎర్లీ మార్నింగ్ మనం వర్కౌట్స్ ఇవి చేస్తే ఎప్పుడైతే హై రేంజ్కి వెళ్ళిందో ఫుల్ డే అలానే హై రేంజ్లో ఉంటుందంట, ఇంకా తగ్గనే తగ్గదంట. సో దానివల్ల మనం ఫుల్ యాక్టివ్గా ఉంటామని నేనైతే చదివాను.
సో ఇలా ఒక్కొక్క పార్ట్కి ఒక ఒక్కొక్క ఎక్సర్సైజ్ అనేది ఉంటుంది. సో మన వెయిట్ అనేది చాలా ఫాస్ట్గా తగ్గిపోతాము. అండ్ నేనైతే ఇప్పుడు ఇంకా ఇందులో స్టాండప్ అంటే స్టాండింగ్ ఉండి చేసే ఎక్సర్సైజ్ మాత్రమే కొన్ని మాత్రమే చూపించాను అనమాట. ఇంకా ఇంకా పండుకొని అంటే కింద పడుకొని చేసే ఎక్సర్సైజ్ కూడా చాలా ఉంటాయి. అండ్ ఇవన్నీ మన స్టమక్ దగ్గర మెయిన్లీ లేడీస్కి ఏంటంటే ఆఫ్టర్ డెలివరీ స్టమక్ అనేది చాలా లూజ్ అయిపోతూ ఉంటుంది కదా. సో అంటే మనకు బేబీ బంప్ వచ్చేసి ఇంకా అది లూజ్ అయిపోయి అది కొంచెం తగ్గడానికి ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. సో అలాంటప్పుడు ఇలాంటి ఎక్సర్సైజ్ అనేవి చాలా అంటే చాలా హెల్ప్ చేస్తాయి. చేసేటప్పుడు లైట్గా పెయిన్ అయితే ఉంటుంది. ఇంకా రాను రాను అది మనం చేస్తూ ఉంటే అలవాటు అయిపోయి ఇంకా పెయిన్ తగ్గిపోతుంది. ఇంకా అక్కడ కొలెస్ట్రాల్ అవన్నీ ఉంటాయి కదా, సో అవన్నీ బర్న్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. సో ఇలా నేనైతే half an hour daily half an hour ఎక్సర్సైజ్లు అయితే ఈజీగా చేస్తాను. సో ఈ ఎక్సర్సైజ్తో పాటు మనం డీహైడ్రేట్ అవ్వకుండా ఖచ్చితంగా నేను చెప్తున్నాను మరీ మరీ ఖచ్చితంగా వాటర్ అయితే తీసుకోండి. Four litre easily four litre waters అయితే తీసుకునేటట్టు చూసుకోండి అనమాట. సో అలా వాటర్ తీసుకోవడం వల్ల ఏంటంటే మనం డిహైడ్రేట్ అయిపోము, ఎంత ఇంకా హెల్తీగా అయితే ఉంటామన్నమాట. సో మెయిన్లీ మనం తీసుకోవాల్సింది వాటర్. సో నేను ఇక్కడ ప్రతి ఎక్సర్సైజ్ అంటే టెన్ సెట్స్ చేసేసి ఇంకొక వన్ మినిట్ వన్ మినిట్ కూడా కాదు, ఒక ట్వంటీ సెకండ్స్ అలా గ్యాప్ తీసేసుకొని ఇంకా మళ్ళీ స్టార్ట్ అయితే చేస్తాను. అండ్ నాకు తోచిన ఎక్సర్సైజెస్ అంటే నేను కొన్ని కొన్ని చూసినవి గూగుల్లో ట్రై చేసి అలాంటివి అయితే చేస్తాను. అండ్ కొన్ని హార్డ్లీ చేయాలనుకుంటే వాటిని నెమ్మదిగా ట్రై చేస్తాను, ఎందుకంటే ఒకేసారి చేస్తే బాడీ పార్ట్స్ పట్టుకునే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. సో అందుకనే హార్డ్లీవి కొంచెం తక్కువ అంటే నెమ్మది నెమ్మదిగా అలవాటు చేసుకున్న తర్వాతకి వాటిని అయితే చేస్తూ ఉంటానన్నమాట. సో ఇలా వర్కౌట్స్ ఎక్సర్సైజ్ చేయడం వల్ల మన బాడీ అనేది మన మాట అంటే మన గ్రిప్లో ఉండడానికి బాగుంటుంది. అండ్ మధ్య మధ్యలో గ్యాప్ తీసుకొని మా హస్బెండ్తో మాట్లాడుతూ అండ్ ఇంకా మధ్య మధ్యలో కొన్ని కొన్నిసార్లు నాకు ఎక్సర్సైజ్ కానీ ఏం చెయ్యబుద్ధి కాలేదనుకో ఇంకా డ్యాన్స్ వేస్తాను. మంచి సాంగ్స్ మనకు నచ్చిన సాంగ్స్ పెట్టుకొని హ్యాపీలీ డ్యాన్స్ అయితే వేస్తూ ఉంటారనమాట. సో ఇలా ఈజీగా మన వెయిట్ అనేది తగ్గించుకోవచ్చు, చాలా పెద్ద సమస్య ఏం కాదు. కాకపోతే మనం వాకింగ్ అనేది ఒక వన్ అవర్ టైం ఇచ్చి వాకింగ్ ఎక్సర్సైజ్ చేస్తే మన వెయిట్ అనేది చాలా హ్యాపీగా తగ్గిపోతూ ఉంటుంది. సో ఇంకా last one last and least ఇలా కూర్చొని లేవడం. స్టార్టింగ్ నిజంగా థైస్ అయితే మస్తు పెయిన్ లేసేది, అమ్మో ఇంకా నేను కూర్చొని లేవలేదేమో అన్న ఫీలింగ్ వచ్చేది. బట్ ఇప్పుడు ఈజీలీ టెన్ సెట్స్ చేసేస్తానమాట. ట్వంటీ వరకు ఇలా కూర్చొని లేస్తూ ఉంటాను. అండ్ ఆ నెక్స్ట్ వచ్చేసి ఇంకా లాస్ట్కి జంపింగ్ జంప్ చేస్తూ ఉంటానన్నమాట. సో జంపింగ్ జంప్ అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది. సో ఇంకా లాస్ట్ ఫైనల్లీ జంపింగ్ జంప్ చేసి బాడీ పార్ట్స్ ఇలాంటి ఎక్సర్సైజ్లు ఇవన్నీ చేసడం వల్ల మన బాడీ పార్ట్ ప్రతిదీ కలిసి ఎక్కడెక్కడ అయితే కొలెస్ట్రాల్ స్టోర్ అయి ఉందో అది మొత్తం బర్న్ అయిపోతూ ఉంటుందన్నమాట. సో ఇలా ప్రతిరోజు ఎక్సర్సైజ్ చేయడం వల్ల మన వెయిట్ అనేది చాలా వరకు తగ్గిపోతూ ఈజీలీ తగ్గిపోతూ ఉంటుంది. సో ఇంకా ఈరోజు వీడియో అయితే ఇది. నా వీడియో మీకు నచ్చిందని నేనైతే అనుకుంటున్నాను. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి దాంట్లో ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేస్తే నా ప్రతి నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయి. అండ్ నా వీడియో కనుక మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరైనా ఎవరికైనా యూజ్ అవుతుందంటే షేర్ చేయండి. అండ్ మరో మంచి వీడియోతో కలిస్తే అందరూ బాయ్.